నమస్తే అండి. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఓం స్కందాయ నమః. ఈరోజు మనము డిసెంబర్ రాశి ఫలాలు గ్రహ గోచారం పట్ల ఎలా ఉందో మనము ద్వాదశ రాశుల వాళ్ళకి విశ్లేషణ చేద్దామండి. మకర రాశి వాళ్ళకి డిసెంబర్ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మకర రాశి వాళ్ళకి ఇంకా కూడా ఏళ్నాటి శని ప్రభావంలోనే ఉన్నారు. ఇంకా ఒక రెండు మూడు నెలల సమయం పడుతుంది అది కంప్లీట్ అవ్వడానికి. సో ఈ డిసెంబర్లో కూడా శని మనకి సెకండ్ హౌస్లో ట్రాన్సిట్ జరుగుతుంది, ద్వితీయ స్థానంలో ట్రాన్సిట్ జరుగుతుంది. అండ్ రాహు వచ్చేసరికి తృతీయ స్థానంలో సంచారము, కేతు భాగ్యస్థానంలో సంచారం జరుగుతుంది. సో ఈ పరిస్థితిని చూసుకుంటే గనక వీళ్ళకి లగ్నాధిపతి ఇంకా ద్వితీయ స్థానంలో, వాక్ స్థానంలో, మనకి కుటుంబ స్థానంలో, ఇన్కమ్కి కూడా మనకి సెకండ్ హౌస్నే చూస్తాం కాబట్టి ఇక్కడ వీళ్ళకి ఏం జరుగుతుందంటే ఆర్థిక వ్యవహారాలకు వచ్చేసరికి కొద్దిపాటిగా ఇంకా కొంచెం క్రంచెస్ కనిపిస్తున్నాయి, అంటే ఇబ్బందులు కనిపిస్తున్నాయి అన్నమాట. కుటుంబ వాతావరణంలో కూడా చికాకులు కనిపిస్తూ ఉన్నాయి. పంచమంలో ఉన్న గురువు వక్రిగతిలో ఉన్నా సరే పిల్లల నుంచి కొద్దిగా హ్యాపీనెస్ కనిపించినా సరే, అంటే వాళ్ళ వల్ల కొద్దిగా వీళ్ళు ఆనందంగా ఉన్నా సరే కొద్దిపాటిగా ఏదైతే ఇన్కమ్ రావాలి అని అనుకుంటూ ఉంటారో ఆ డబ్బులు ఆర్థికంగా టైంకి అందకపోవడం వల్ల కూడా కొద్దిగా చికాకులు కనిపిస్తున్నాయి. కర్మ కర్మగానికి సంబంధించిన శని గ్రహము మనకి ద్వితీయ స్థానంలో సంచారం జరుగుతుంది కాబట్టి ఆయన లాభస్థానం పైన దృష్టి పడుతుంది కాబట్టి వీళ్ళు అనుకున్నంత లాభాలు పొందే పరిస్థితి కూడా గోచరించట్లేదు. సో దీనివల్ల కూడా కొద్దిగా చికాకులు అనేది కనిపిస్తున్నాయి. అంటే ఇది వరకు ఏదైతే లాంగ్ టర్మ్గా ప్లానింగ్ చేసుకొని మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుకున్న డబ్బులు, లేకపోతే ఎక్కడన్నా భూములు కొనుక్కొని అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ చేసుకున్న డబ్బులు ఏవైతే ఎక్కువ మోతాదులో వస్తాయని అనుకుంటూ ఉన్నారో అవి ఇంకా కూడా మీకు అనుకూలమైన ఐడియాకి సంబంధించిన పరిస్థితులు అయితే గోచరించట్లేదు. అండ్ ఆ ఉద్యోగం పట్ల కూడా మీకు కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ కనిపిస్తుంది, ప్రెషర్ ఎక్కువ పెరిగే పరిస్థితి గోచరిస్తుంది. మేనేజర్స్ దగ్గర నుంచి కొద్దిగా ఒత్తిడి ఎక్కువ అధికంగా కనిపిస్తుంది. దానివల్ల మీరు సడన్గా ఉద్యోగం మారాలనుకోవడము, లేకపోతే రిజైన్ చేసేసి నేను ఈ ఉద్యోగం చేయలేకపోతున్నాను అనే ఒక ఆలోచనలోకి వచ్చే పరిస్థితి గోచరిస్తుంది. కాబట్టి తొందరపాటు నిర్ణయాలు ఏమాత్రం తీసుకోకుండా ఉంటే మంచిది. ఎందువల్ల అంటే దీని దీని దీనివల్ల మీకు ఇబ్బందులే కలుగుతూ ఉంటుంది. అందులో కుజుడి యొక్క వీక్షణ కూడా శనిపైన పడుతుంది కాబట్టి, అష్టమ వీక్షణ పడుతుంది కాబట్టి దానివల్ల కూడా మీకు కొద్దిపాటిగా ప్రెషర్ ఎక్కువ అయిపోయే పరిస్థితి గోచరిస్తూ ఉందన్నమాట. ఎందుకంటే కుజుడు ఇప్పుడు మనకి మీ లగ్నం నుంచి చూసుకున్న, మీ రాశి నుంచి చూసుకున్న సప్తమ స్థానంలో సంచారం జరుగుతుంది కాబట్టి భాగస్వామితోటి కూడా మీకు ఇబ్బందులు పడే పరిస్థితులు కనిపిస్తున్నాయి. మాట మాట పెరిగి చికాకులు పెరిగే పరిస్థితి కనిపిస్తుంది. కొద్దిపాటిగా సెపరేటివ్ టెండెన్సీస్ అంటే భార్యకి భర్తకి కొద్దిపాటిగా దూరం వచ్చే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి వీలైనంత మట్టుకు కోపాన్ని అదుపులో పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎటువంటి ఇన్ఫర్మేషన్ని కూడా మీరు భార్యాభర్తల మధ్యలో హైడ్ చేసుకోవడానికి, దాచిపెట్టడానికి ప్రయత్నాలు చేయకండి. వీలైనంత మట్టుకు ఓపెన్ డిస్కషన్స్ చేసుకుంటే గనక మంచి రిజల్ట్స్ వస్తాయి. ఎప్పుడైతే శుక్రుడు మకర రాశిలోకి ఎంటర్ అవుతారో డిసెంబర్ రెండో తారీఖున శుక్రుడికి కుజుడికి పరస్పర దృష్టి పడుతుంది కాబట్టి ఇక్కడ కొద్దిపాటిగా రిలేషన్షిప్లో కొంచెము ఇబ్బందులు లేకుండా కొద్దిగా సౌమ్యంగా కంటిన్యూ అయ్యే పరిస్థితి గోచరిస్తుంది. కాకపోతే మీకు ఈ బ్లడ్ ప్రెషర్ పెరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి కుజుడి వల్ల. కాబట్టి ఆ కోణంలో కొద్దిగా స్పైసీ ఫుడ్ తగ్గించడము, దానివల్ల మీరు కొద్దిగా బీపీ అవన్నీ రెగ్యులర్గా చెక్ చేసుకుంటూ ఉండడం వల్ల కూడా మీకు కొద్దిగా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మకర రాశి వాళ్ళకి ఎక్కువ మట్టుకు నేను చూస్తున్న డిస్టర్బెన్సెస్ ఎక్కడ వస్తాయంటే కెరియర్కి సంబంధించి అండ్ బిజినెస్కి సంబంధించి కొద్దిగా ఒడిదుడుకులు కనిపిస్తూ ఉన్నాయి. బిజినెస్ పార్ట్నర్షిప్స్లో విషయంలో కూడా మీకు కొద్దిపాటిగా మీ బిజినెస్ పార్ట్నర్స్ ఎవరైతే ఉంటారో, ఒకవేళ పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళ వల్ల మీకు కొద్దిపాటిగా లాసెస్ కనిపించే పరిస్థితి కనిపిస్తుంది. అది మీరు ఒకవేళ మీరు లేని టైంలో వాళ్ళు డెసిషన్స్ తీసేసుకోవడము, మీ బదులు కూడా వాళ్ళే డెసిషన్స్ తీసుకొని దాని రిజల్ట్ మీరు అనుభవించవలసిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా బిజినెస్ పార్ట్నర్స్ని కంప్లీట్గా నమ్మి మీ వాళ్ళ చేతిలో మీ బిజినెస్ పెట్టకండి. దగ్గరుండి మీరు చూసుకుంటే గను చూసుకుంటే కనుక ఈ ఆర్థిక ఇబ్బందుల్లోకి పడకుండా కొద్దిగా కేర్ఫుల్ డెసిషన్స్ తీసుకునే పరిస్థితి గోచరిస్తుంది. అధిక లాభాలు వచ్చే పరిస్థితి, లేకపోతే రాత్రికి రాత్రి ఏదో ఒక అద్భుతం జరిగిపోతుంది అనే ఒక దాఖలాలు అయితే ఈ నెల కనిపించట్లేదు. సో దాన్ని మైండ్లో పెట్టుకొని ఒక స్ట్రాటజిక్ ప్లాన్ వేసుకొని ఆ ప్లాన్ ప్రకారం మీరు కంటిన్యూ చేసుకుంటే కనుక మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. కుటుంబ వాతావరణంలో మాత్రం ఖచ్చితంగా కొద్దిగా చికాకులు కనిపిస్తూ ఉన్నాయి. మీకు మీ మేనేజర్స్ దగ్గర నుంచి కూడా కొద్దిపాటిగా ఒత్తిడి కనిపిస్తూ ఉంది. కాబట్టి దీనికి మీరు రెగ్యులర్గా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయంకి వెళ్ళి మీరు పూజలు చేయించుకోవడం వల్ల కూడా మీకు కొద్దిపాటిగా రిలీఫ్ ఉంటుంది. ఆధ్యాత్మిక చింతన అనేది మీకు కొద్దిగా ఎక్కువ అవుతుంది. అంటే నేను ఒక ఒక ఆధ్యాత్మికమైన మార్గంలో ఉండడము, లేకపోతే ఎవరైనా గురువులు మీకు తారసపడడము, ఎందుకంటే పంచమంలో గురువు సంచారము, భాగ్యంలో కేతు సంచారం జరుగుతుంది కాబట్టి ఈ రెండు త్రికోణాలలో మంచి గ్రహాలు ఉండడం వల్ల ఏమవుతుందంటే గురువులు తారసపడడము, వాళ్ళ వల్ల మీరు ఒక స్టెప్ ఇంకేదైనా బెటర్గా నేర్చుకునే ప్రయత్నాలు చేయడం వల్ల కూడా మీకు ఆధ్యాత్మిక చింతన అనేది కూడా అధికంగా కనిపిస్తుంది ఈ నెలంతా కూడా. ఏదైనా మంచి ఆలయ దర్శనం జరిగే పాసిబిలిటీ కూడా కనిపిస్తుంది. ఎవరన్నా తిరుపతి వెళ్ళాలనుకున్నా, శ్రీశైలం వెళ్ళాలనుకున్నా అలాంటి ప్రయత్నాలు కూడా చేసే పరిస్థితి గోచరిస్తుంది. అండ్ మీకు ఇంకొక విషయం ఏంటంటే స్టూడెంట్స్కి ఎవరైనా ఫారెన్ ట్రావెల్కి వెళ్ళాలనుకునే వాళ్ళు ఉంటే కనుక కొద్దిపాటిగా భాగ్యంలో కొంచెం ఆల్టర్ అయ్యే పరిస్థితి కనిపిస్తుంది. మీరు ఇమీడియట్గా ఏదైతే ప్లాన్ చేసుకుంటారో తొందరగా వెళ్ళే పరిస్థితులు అయితే కనిపించట్లేదు.
దానికి తగ్గట్టుగా మీరు ఇంకా కొంచెం ఎక్కువ హార్డ్ వర్క్ చేసే పరిస్థితి అయితే గోచరిస్తుంది. మంచి మెంటర్స్ ఎవరైతే ఉంటారో, మీ గురువులు ఉంటారో, లేకపోతే మీ టీచర్స్ ఉంటారో వాళ్ళ యొక్క సలహాలు తీసుకోండి. మీకు అంతగా ఐడియా లేకపోతే కనుక మీకంటే వయసులో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ సలహాలు కూడా తీసుకోండి. తల్లి ఆరోగ్యం పట్ల కొద్దిగా శ్రద్ధ వహించండి. తండ్రి ఆరోగ్యం పట్ల కూడా కొద్దిగా శ్రద్ధ వహించండి. వాళ్ళకి సడన్గా ఏదన్నా హెల్త్ కాంప్లికేషన్స్ వచ్చే దాఖలాలు కనిపిస్తున్నాయి కాబట్టి, హాస్పిటలైజేషన్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ కోణంలో కొద్దిగా మీరు దృష్టి పెడితే కనుక ఈ నెలంతా కూడా కొద్దిగా సాఫీగా జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. సో మీకు మెయిన్గా ఈ నెలంతా కూడా ఆ ఉద్యోగరీత్యా కొద్దిగా ఒత్తిడి కనిపిస్తుంది కాబట్టి ఆ ఒత్తిడి వల్ల మీకు మెంటల్ స్ట్రెస్ పెరిగి డైజెషన్ ప్రాబ్లమ్స్, టైంకి సరిగ్గా తినకపోవడము, లేకపోతే నిద్ర టైంకి సరిగ్గా పోకపోవడము ఇవి కనిపిస్తూ ఉన్నాయి కాబట్టి ఆ కోణంలో మీరు శనికి దగ్గరలో ఉన్న శివాలయంలో శనికి తైలాభిషేకం చేయించుకోవడము, లేకపోతే నువ్వుల నూనెతో దీపం పెట్టుకోవడము ఇలాంటివి చేసినా బాగుంటుంది. డిసెంబర్ గ్రహ గోచారము మనం కనుక చూసుకున్నట్లయితే ద్వాదశ రాశుల వాళ్ళకందరికీ కూడా ఒక కామన్ రెమెడీ నేను చెప్తానండి. ఎందువల్ల అంటే ఇప్పుడు ప్రజెంట్ మన గోచారం చూసుకుంటే కుజుడు వక్రీగతిలో ఉన్నారు, బుధుడు వక్రీలో ఉన్నారు, గురుడు కూడా వక్రీలో ఉన్నారు. కాబట్టి ఈ మూడు గ్రహాలు వక్రీలో ఉన్నప్పుడు ఏంటంటే మనం ఏదైనా ప్లానింగ్ చేసినప్పుడు రెగ్యులర్గా మనం ఎప్పుడైతే ఒక స్ట్రెయిట్ ప్రాసెస్లో ప్లానింగ్ చేసుకుంటామో దానికంటే కూడా కొద్దిగా భిన్నంగా ఆలోచించే పరిస్థితులు మనకి వక్రీ గ్రహాలు మనకి మనకి ఇండికేషన్ ఇస్తూ ఉంటాయి అన్నమాట. సో ఈ నెలంతా కూడా మీది మేషరాశి మీనరాశి అనేది లెక్క లేకుండా ద్వాదశ రాశులు అందరూ కూడా ఈ డిసెంబర్ మాసంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన ఎంత చేసుకుంటే మీకు అంత బెటర్ రిజల్ట్స్ వస్తాయి. అందులో మనకి డిసెంబర్ ఆరో తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి కూడా జరుగుతుంది కాబట్టి మీరు మీరు ఉండే ప్రాంతాలని బట్టి మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం కనిపిస్తే కనుక ఆ రోజు ఖచ్చితంగా ఆ ఆలయానికి సందర్శించండి. కొన్ని టెంపుల్స్లో ఏంటంటే కళ్యాణాలు చేయిస్తుంటారు, కొన్ని పీఠాలలో కూడా కళ్యాణాలు చేయిస్తుంటారు. అవి ఎక్కడ ఉన్నాయో తెలుసుకొని దానికి డొనేషన్స్ కట్టండి. ఆ డొనేషన్స్ కట్టినా పర్లేదు, లేకపోయినా మీరు టెంపుల్లో డొనేషన్స్ చేసినా కూడా పర్లేదు. సుబ్రహ్మణ్య షష్ఠి రోజు మాత్రం ఖచ్చితంగా టెంపుల్ విజిట్ చేయండి. ఎస్పెషల్లీ మనకి ఇప్పుడు ఇది ఒక మంచి అవకాశం అన్నమాట. కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉన్నప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అధిదేవత అవుతారు కాబట్టి ఎవరికైనా సరే ల్యాండ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, అంటే కొంతమందికి ఏంటంటే భూములు కొనుక్కున్నా సరే అది ఎంజాయ్ చేసే పరిస్థితులు కూడా కొంతమందికి ఉండవు. అండ్ భార్యాభర్తల మధ్యలో కొంతమందికి సమస్యలు ఎక్కువ ఉంటూ ఉంటాయి. పిల్లలు పుట్టలేని వాళ్ళు కొంతమంది దంపతులు చాలా ఎదురు చూస్తూ ఉంటారు కదా. వీళ్ళందరికీ కూడా నేను క్లుప్తంగా చెప్పే రెమెడీ ఏంటంటే ఈ నెలలో సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి మాత్రం అసలు మిస్ అవ్వద్దు. దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాన్ని మాత్రం సందర్శన చేసుకోండి. అండ్ మేషరా సారీ కుంభరాశి, మీనరాశి అండ్ మకర రాశి, కర్కాటక రాశి అండ్ వృశ్చిక రాశి, ఈ ఐదు రాశుల వాళ్ళు కూడా క్రమం తప్పకుండా ప్రతి శనివారము దగ్గరలో ఉన్న శనేశ్వర ఆలయంకి వెళ్ళి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసుకొని తైలాభిషేకం కనుక మీరు చేయించుకున్నట్లయితే మీకు ఈ డిసెంబర్ అంతా కూడా ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. మీరందరూ కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటాను. నమస్తే.